ఫైనల్గా గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను ఒక హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చిందండి, అదే మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. నాకైతే కనీసం 6 ఇయర్స్ వరకు పట్టిందండి, అంటే 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రేపు జనవరి వస్తే 6 ఇయర్స్ అండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఇంత లేటు ఎందుకైందో నేను ఈ వీడియోలో చెప్తాను. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేసుకోకుండా సరిదిద్దుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి. నాకు గూగుల్ యాడ్సెన్స్ రావడానికి ఇంత లేట్ అయిందనేది నేను చెప్తున్నాను. అయితే నేను ఎక్కువ కొన్ని రోజులు చేసి మళ్ళీ మధ్య మధ్యలో ఆపానండి. అట్లా ఆపొద్దు. కరెక్ట్గా మీరు స్టార్టింగ్ దగ్గర నుంచి 1 ఇయర్ వరకు డైలీ వీడియో పెడితే కనుక మీకు monataization తొందరగా అయిపోతుంది. నాకు ఆ విషయం తెలియక నేను 2 నెలలు 3 నెలలు చేసేసేసి మధ్యలో ఆపేదాన్ని అనమాట. అట్లా కొత్తగా పెట్టే వాళ్ళైతే అట్లా ఆపొద్దండి. కంటిన్యూస్గా 1 ఇయర్ మీరు పెడితే కనుక దానిలో మీకు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, లేదా కొన్ని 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 videos మనకి వ్యూస్ ఎక్కువ రావటం వల్ల వాచ్ టైం వస్తుందండి. దానివల్ల కూడా మీకు monataization తొందరగా అవుతుంది. ఇప్పుడు ఈ విషయం చాలామందికి తెలిసింది, అప్పుడైతే నాకు అంతగా తెలియదండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెట్టే వాళ్ళ కోసం నేను ఈ విషయం చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి ఏంటంటే, నేను కనిపించాలా వద్దా? మా పిల్లలు ఏమనేవాళ్ళు అంటే, ఒక్కోసారి అమ్మ కామెంట్లు అట్లా ఇట్లా వస్తే నువ్వు కనిపించొద్దు అది ఇది అనేవాళ్ళు అనమాట. వాళ్ళకు కూడా సరిగ్గా ఐడియా లేదండి, వాళ్ళు కూడా తెలియదు అంతగా, వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు అనమాట. అలానే నేను కొన్ని రోజులు వీడియోలో కనిపించి కొన్ని రోజులు వీడియోలో కనిపించకుండా ఉట్టి వంట వరకే పెట్టేదాన్ని అనమాట. అలా నాకు కొంతమంది సజెషన్ చేశారు, లేదు నువ్వు కనిపిస్తూ పెడితే కనుక మంచిగా వ్యూస్ వస్తాయని చెప్పారు. ఇంకా కొంచెం ఏంటంటే, ఇంకా నేను కనిపించాలా వద్దా అనే దాంతోనే కొన్ని videos నేను కనిపించకుండా ఉట్టి వంట వరకు పెట్టేదాన్ని అండి. కొన్ని వీడియోలు నేను కనిపించి పెట్టేదాన్ని అనమాట. అలా కూడా కొంచెం నేను వీడియో చేయడానికి లేట్ అయిందనమాట. అంటే నాకు మానిటైజేషన్కి లేట్ అవడానికి ఇది కూడా ఒక కారణం. అంటే కొన్ని రోజులు కనిపించి కొన్ని రోజులు కనిపించకుండా అట్లా చేయొద్దండి. మనం కనిపించి videos అన్నీ మనం కనిపించైనా చేయొచ్చు, ఏం కాదు మనకి. లేదా మనం కనిపించకుండా కూడా మన కంటెంట్ బాగుందంటే కూడా, మనం కనిపించకపోయినా కానీ మన కంటెంట్ బాగుంటే monataization మనకి ఈజీగా అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసేసి కాపీరైట్స్ వస్తాయండి. ఆ కాపీరైట్స్ వస్తాయని నాకు తెలియదు అనమాట. కొన్ని videos నేను పెట్టేశాను అనమాట. అంటే మ్యూజిక్ తీసుకొని పెట్టాను కొన్ని కొన్ని, అలా కూడా నాకు కాపీరైట్స్ వచ్చినాయండి, తెలియలేదు కొన్ని రోజులు. అలా కాపీరైట్స్ వచ్చి కూడా నాకు లేట్ అయిపోయింది. అంటే నాకు తెలియలేదు అనమాట. కాపీరైట్ కాపీరైట్ అని పడేది నాకు అక్కడ వీడియో. కానీ ఎందుకు ఇలా వస్తుంది అని చెప్పి నేను తర్వాత కనుక్కున్నానండి. కనుక్కొని అంటే మ్యూజిక్ మనం పెట్టొద్దు, కొన్ని మ్యూజిక్ మనం కాపీరైట్స్ లేని మ్యూజిక్ మనకి దొరుకుతాయండి. అవి తీసుకొని మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అప్పుడైతే మనకు కాపీరైట్స్ రావు. అది కూడా మళ్ళీ అంటే ఇవన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి తెలుసుకున్నాను అనమాట నేను. ఒకేసారి నాకు ఇవన్నీ తెలియలేదండి. ఒక విషయం తెలిసిందంటే మళ్ళీ తర్వాత నాకు ఇంకొకటి ప్రాబ్లం అయ్యేది, మళ్ళీ అది తెలుసుకున్నాక మళ్ళీ ఇంకొక ప్రాబ్లం అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకునేసరికి నాకు చాలా లేట్ అయిపోయిందండి. అంటే నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఇట్లనే నేను యూట్యూబ్లో టెక్ ఛానల్ వాళ్ళు అవి ఇవి చూసి మా పిల్లల చేత అడిగి కొంచెం తెలుసుకునేసరికి నాకు ఇంత టైం పట్టింది. అంటే నేను వీడియోకి నేనే తీసుకుంటాను, నేనే ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే అప్లోడ్ చేసుకుంటాను, అలానే తమ్నైల్స్ కానీ అన్నీ నేనే మొత్తం ఒక వీడియో పూర్తిగా నేనే చేస్తానండి, మొత్తం దానికి కావాల్సినంత. అందుకని ఇవన్నీ నాకు తెలుసుకోవడానికి ఇంత టైం పట్టిందనమాట, నాకు చాలా లేట్ అయింది. ఇంకొకటి వచ్చేసేసి కామెంట్స్కి భయపడద్దండి. అంటే కామెంట్స్ నాకు ఎప్పుడు బ్యాడ్గా ఎప్పుడు రాలేదు. కాకపోతే 1-2 సార్లు వచ్చినప్పుడు నేను ఆ కామెంట్ చూసి కొంచెం భయపడి వీడియో ఆఫ్ చేశానండి. పెట్టాలా వద్దా, ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారని. తర్వాత ఇంకా నాకు ఫైనల్గా ఏమనుకున్నా అంటే ఈ కామెంట్ల గురించి మనం ఎక్కువ ఆలోచించొద్దు, మనం పెట్టుకుంటూనే పోవాలి. మనం ఎవరో ఒక 10 మందిలో ఒకళ్ళు పెట్టినంత మాత్రాన ఏం కాదండి. కామెంట్ గురించి ఆలోచించకుండా వీడియో ఆపకుండా మనం పెట్టుకుంటూనే పోవాలి. కొన్ని కొన్ని ఒకళ్ళకి నచ్చవు, అలాంటప్పుడు మనకి బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తుంటాయి. నాకైతే ఇప్పటి వరకు ఏం రాలేదండి, నాకు బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం రాలేదు. ఒక్కసారి అయితే వచ్చిందనమాట. నేను అది చూసి భయపడి కొంచెం వీడియో ఆఫ్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ అట్లా భయపడకూడదని అంటే మళ్ళీ కంటిన్యూ ఒక 2-3 మంత్స్ ఆఫ్ చేసినాక మళ్ళీ కంటిన్యూ చేసుకున్నానండి వీడియో. అట్లా మీరు ఎవరు భయపడి అట్లా ఆపొద్దు వీడియో. వీడియో అయితే 1 ఇయర్ వరకు మీరు కంపల్సరీ ప్రతిరోజు వీడియో పెడితే కనుక మీకు కంపల్సరీ monataization ఈజీగా అయిపోద్దండి. 4000 వాచ్ అవర్స్ వస్తుంది, అలానే సబ్స్క్రైబర్స్ కూడా 1000 సబ్స్క్రైబర్స్ వస్తారండి. ఇప్పుడైతే నాకు monataization అయితే అయిపోయిందండి. monataization అయినాక నాకు ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది. దీన్ని మనం ఎలా అప్లై చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను మొత్తం చెప్తానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే videos అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.